బీసీ రిజర్వేషన్ ప్రక్రియపై రాష్ట్ర ప్రభుత్వం స్పష్టత ఇచ్చే సమయం ఆసన్నమైందని ముస్లిం యునైటెడ్ ఫ్రంట్ అధ్యక్షులు షేక్ కలీం అన్నారు. మంగళవారం బీసీ రిజర్వేషన్ సాధన సమితి కీలక సమావేశంలో ఆయన పాల్గొన్నారు. ఈ సమావేశంలో కలిసిన మీడియాతో బీసీ రిజర్వేషన్ ప్రక్రియ కోసం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు చేపట్టిన చేపట్టవలసిన ప్రక్రియల గురించి క్షుణ్ణంగా వివరించారు. రిజర్వేషన్ల అంశంలో రాష్ట్ర ప్రభుత్వం తన మాట నిలబెట్టుకోవాలని కోరారు. ఈ సమావేశంలో బీసీ నాయకులు తాటికొండ నరసింహారావు, జూపూడి శ్రీనివాసరావు, దళిత నాయకులు భగత్ సింగ్, ఖాజావలి, వరప్రసాద్ యాదవ్లతో పాటు పలువురు సంఘాల ప్రతినిధులు కూడా హాజరయ్యారు.
వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత, వర్ధిల్లాలి బహుజనుల ఐక్యత. సహకార సంఘంలో రిజర్వేషన్ వెంటనే అమలు పరచాలి. సహకార రంగంలో రిజర్వేషన్ వెంటనే అమలు పరచాలి. సహకార రంగంలో రిజర్వేషన్ వెంటనే.
ఐక్యత వర్ధిల్లాలి. ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీల ఐక్యత. సహకార రంగ పాలక వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను వెంటనే, వెంటనే, వెంటనే సహకార రంగ పాలక వర్గాల్లో ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు ఉన్నటువంటి రిజర్వేషన్లను వెంటనే, వెంటనే ఇప్పుడు దాకా భర్తీ చేసినటువంటి ఈ పాలక వర్గాలను రద్దు చేసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు అవకాశం వెంటనే, వెంటనే. అందరికి నమస్కారం అండి. స్వీయ పరిచయం. నా పేరు మహమ్మద్ కలీం, అధ్యక్షులు ముస్లిం జాయింట్ యాక్షన్ కమిటీ మరియు ఆంధ్రప్రదేశ్ ముస్లిం యునైటెడ్ ఫ్రంట్. ఈ రోజున ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనారిటీ ప్రజా సంఘాల తరఫున వచ్చినటువంటి ప్రతినిధుల సోదరులందరూ కలిసి మనం తీసుకున్నటువంటి నిర్ణయం ఏంటంటే, మరి సహకార రంగ పాలక వర్గాలు పంతొమ్మిది వందల అరవై నాలుగు సహకార చట్టం ప్రకారం ఎస్సీ, ఎస్టీ, బీసీలకు మరియు మహిళలకు పాలక వర్గాల్లో యాభై శాతం రిజర్వేషన్ ఉంది. ఆ రిజర్వేషన్ను అమలు చేయకుండా గత సంవత్సరం నవంబర్లో మొట్టమొదటిసారిగా కూటమి ప్రభుత్వం ముగ్గురుతో కేవలం త్రీ మ్యాన్ కమిటీలు సహకార రంగ పాలకవర్గాలు నియమించి రిజర్వేషన్ అమలు చేసినటువంటి దాఖలాలు లేదు. అలానే రాష్ట్ర వ్యాప్తంగా దాదాపు రెండు వేల ఐదు వందల ప్రైమరీ అగ్రికల్చర్ కోఆపరేటివ్ సొసైటీ సహకార రంగ ప్రాథమిక వ్యవసాయ సహకార రంగ సంఘాలు రెండు వేల ఐదు వందలు ఉన్నాయి. ఆ ఒక్కొక్క సంఘానికి పదమూడు మంది పాలకవర్గ సభ్యులు చొప్పున దాదాపు ముప్పై వేల మందిని నియమించి అందులో పదిహేను వేల మందిని ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ మరియు మహిళలకు అవకాశం కల్పించవలసినటువంటి ప్రభుత్వం మరి కేవలం ఒక్కొక్క సంస్థకు ముగ్గురితో ఏర్పాటు చేసి ఏడు వేల ఐదు వందల మంది, అది కూడా రిజర్వేషన్ ప్రక్రియను చట్ట ప్రకారంగా A P cooperative act nineteen sixty four section twenty two A ప్రకారం పదమూడు మందిలో యాభై శాతం రిజర్వేషన్ అమలు చేయాలా. మరి ఆ అమలు చేయనిటువంటి పరిస్థితుల్లో గత నెల పదమూడవ తారీఖున రాష్ట్రం సహకార శాఖ కమిషనర్ వారికి వినతి పత్రం పంపించాం. దాని యొక్క ప్రతులు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులకు మరియు వ్యవసాయ శాఖ మాత్యులకు కూడా పంపడం జరిగింది. దీనిపై ఇంతవరకు ఎటువంటి నిర్ణయం రాష్ట్ర ప్రభుత్వం తీసుకోలేదు. అదేవిధంగా మరి రాబో స్థానిక సంస్థల ఎన్నికల్లో బీసీ రిజర్వేషన్లు చంద్రబాబు నాయుడు గారు ఎన్నికల హామీలో ఇరవై ఇరవై నాలుగుల హామీలో ముప్పై నాలుగు శాతం ఇస్తా అన్నారు. మరి ముప్పై నాలుగు శాతం రిజర్వేషను చంద్రబాబు ఇచ్చిన హామీ ప్రకారం చెయ్యాలన్నా కూడా దానికి ఒక డెడికేషన్ కమిటీని ఏర్పాటు చేయాలా. ఆ డెడికేషన్ కమిటీ వచ్చేసి లోతైన అధ్యయనం చెయ్యాలా. ఆ అధ్యయనం చేసినటువంటి రిపోర్టు ప్రకారం మరి సుప్రీంకోర్టు గైడ్లైన్స్ ప్రకారం యాభై శాతానికి దాటకూడదు అంటుంది సుప్రీంకోర్టు. త్రీ ఫార్ములా ఏ రాష్ట్రంలో అయినా ఎట్టి పరిస్థితుల్లో త్రీ ఫార్ములా అమలు చేయాలా. ఒకటి కమిటీ, రెండు ఆ కమిటీ యొక్క నివేదిక, ఆ నివేదిక ఆధారంగా యాభై శాతానికి రిజర్వేషన్ పెంచకూడదు అంటున్నారు. మరి యాభై శాతం రిజర్వేషన్ పెంపుదల లేనప్పుడు ఈ డెడికేషన్ కమిటీ ఎందుకు? ఆ కమిటీ మరి ఒక నివేదిక ఇవ్వటం ఎందుకు? ఆ నివేదిక